తిడితే మంచిగా ఉండదు.
నువ్వు అట్లే పో, అట్లే పో మరి.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
పంచాచార్యాన్ జగద్గురు అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే శ్రీచంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం నిధయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. ఆచమన ప్రాణాయామ్యా చేపట్టండి. ఆచమన ప్రాణాయామ్యా ఒకసారి హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ తాగండి. ఓం కేశవాయ స్వాహ తాగండి. మూడు సార్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ. కిందికి.
కిందికి కిందికి.
ఆ బుగ్గలేసిందమ్మా పిల్లాడు.
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఏమో చెంబలేదు కూడా అంటున్నాడు.
ఓం బ్రాహ్మణః ద్వితీయ ప్రారార్ధే సేనవరః కలియుగ వైవాసన మన్వంతరే కలియుగే ప్రతాపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణదిగ్భాగే సాక్షాత్ శ్రీ ఉమామహేశ్వర స్వామి క్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమాణేన శాలివాహనయుగే ప్రభవాణి శుక్లపక్షే శోభాకృతనామ సంవత్సరే దక్షిణాయనే. ఓం తద్బ్రహ్మ ప్రదక్షిణ చేసుకోండి మీరు ఇక్కడే. సకల విద్యాపారంగతా సిద్ధిరస్తు తదాస్తు. సకల అన్యోన్య దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. సాక్షాత్ ఉమామహేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. శుభం శుభమస్తు. మహాదేవతాం చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
చెప్పు ప్రణు, నీ బర్త్డేనా? ఎవరు బర్త్డే? అందరికి చెప్పు, మీ తమ్మునికి బర్త్డే అని చెప్పు.
నా బర్త్డే, మా తమ్ముని బర్త్డే. ఇవాళ పూజ కాడికి వచ్చాము గుడి కాడికి. ఇప్పుడు రా మా డాడీ ఎరుకో అని నాకు మాకు చెప్పలేడు. ఇంకో గుడి కాడ పోదామని అంటుండు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
జాన్వి
హాయ్ చెప్పు, వాళ్ళకి చెప్పు ఒకసారి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ప్రణు.
ఇవాళ మా తమ్ముని బర్త్డే.
ఈరోజు మా ప్రణయ్ గారి బర్త్డే, చిన్న కొడుకు దావు. హాయ్ చెప్పినాను.
ఏంటి?
మా ప్రణయ్ గారి బర్త్డే. ఇది ఎన్నో birthday daddy?
6.
6th birthday. Morning లేవగానే పొద్దున్న నుంచి స్కూల్ పోకుండా ముగ్గురు డుమ్మా కొట్టి మరీ గుడికొచ్చిర్రు. ఇందాక చూపించింది అంతా మా ఊర్లోని శివాలయం ఉంటుంది. శివాలయము మన పంతులు గారు అప్పుడు ఉగాది ఎపిసోడ్ చేసినాం కదా, అప్పటి నుంచి మా శివాలయం చాలా పవిత్రంగా ఉంది. నిజంగా అంటే నీట్గా రోజు పూజలు అర్చనలు చాలా బాగుంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు.
ఫైనాన్షియల్ పెట్టుకోరు.
మీ అందరి ఆశీర్వాదం మా ప్రణయ్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చెప్పురా చెప్పురా అమ్మ, చిట్టి చిలుకమ్మ చెప్పు. అమ్మ, ఈరోజు బర్త్డే ఎవరిది? నీదా? నీదా అన్నయ్యదా?
అన్నయ్యదమ్మా, అన్నయ్యది గుడ్డా? ఇంకా?
అన్నం.
ఇంకా?
అన్నం.
అన్నం, గుడ్డు, ఇంకా?
కూర. కూర.
ఏం కూర?
పప్పు. పప్పు.
నువ్వేం తింటావమ్మా?
పప్పు.
ఆగురా. ఆ, ఆ, ఆ. ఏం కరుస్తలేవు, ఆగమ్మా. అమ్మో, ప్రణయ్ అది వాళ్ళకి తెలియదు రే ఇంకా. వచ్చిందా ప్రణయ్?
ఇట్లా పట్టు.
గోత్రోద్భవస్య యజమానస్య
కొమరం.
కొమరం నామధేయస్య ధర్మపత్ని
సహస్ర.
రజిత.
రజితానామధేయస్య చిరంజీవినామధేయస్య ప్రేమానందనామధేయస్య ప్రణయనామధేయస్య సహస్రనామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్య అభివృద్ధ్యర్థం సర్వార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సర్వ అభీష్ట సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహనాది విద్యా ఉద్యోగ వ్యవసాయ వ్యాపార కీర్తి ప్రతిష్టా సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనరసింహస్వామి కృపా కటాక్ష శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ప్రేమానంద్. ప్రణయ్. సహస్ర.
లక్ష్మీశరణవాక్షాంతరాక్ష శ్రీవత్సవక్షసే క్షేమాంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. కమలాకృతికస్తూరి బద్ధవాంఛితమర్చతే యాదవాద్రినివాసాయ దంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ పరమాత్మనే భద్రాక్షనాథాయ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమే సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీ లక్ష్మీనరసింహస్వామినే నమః. శ్రీ ఆనందమంగళకర్పూర నీరాజన దీపం సందర్శయామి. లక్ష్మీరమణ గోవింద.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మార్నింగ్ చూసారు కదా, శివాలయంలో మా ఊర్లో దర్శనం చేసుకున్నాము. అక్కడ నుంచి గిరయ్య గుట్ట, గిరయ్య జాతరకు పోయిన కొమరక్క ఒకసారి జాతరలో వచ్చి హడావిడి చేసి దర్శనం చేసుకొని పోయింది కదా, ఇదే గుడి. అప్పుడు ఏంటంటే బాగా జాతర జరుగుతుంది, ఫుల్ హంగామా. అసలు గుడిని పర్ఫెక్ట్గా చూపించే సిచ్యువేషన్లో కూడా లేము అప్పుడు. అప్పుడు మా పంతులు గారు ఉన్నారు. మీ పేరండి మర్చి, గజేంద్ర.
గజేంద్ర.
గజేంద్ర, మీరు ఆ వీడియోలో కూడా ఉంటారు ఆ రోజు. లక్ష్మీ నరసింహస్వామి అంటే ఇది ఎన్ని సంవత్సరాలు అయిందో నాకే తెలీదు.
వేలు
వేల సంవత్సరాలు అయిందంట. ఇంకోటి పైన గుండం ఉంటుంది, ఎర్ర ఎండుకాలంలో కూడా ఆ గుండంలో నీళ్లు ఉంటాయి. నాకు తెలివి వచ్చినప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నా, అంటే మా ఊరు పక్కనే ఈ గుడి ఎక్కడ ఉంటుంది అంటే సూరారం అండి, ఇది కాంసాన్పల్లి హ్యాండ్ ఓవర్లు ఉంటుంది.
కాదు, అంశాన్పల్లి.
కానీ వచ్చేది ఇక్కడ కాంసాన్పల్లి నుంచి రావచ్చు, సూరారం నుంచి రావచ్చు. ఏడంటే రాయికల్ టోల్గేట్ ఉంది కదా, అక్కడ రామేశ్వరం కమాన్ ఉంటుంది. ఆ కమాన్లకి వెళ్ళి స్టేజ్ ముందరికి వచ్చి సూరారం విలేజ్కి వస్తే అక్కడ నుంచి ఇక్కడికి దగ్గర అవుతుంది. లక్ష్మీ నరసింహస్వామి చాలా పవిత్రమైన స్వామి. ఎన్ని ఎన్ని కోరికలు కోరుకున్నా మనస్ఫూర్తిగా కోరికలు తీర్చే తండ్రి ఇక్కడ. ఎందుకంటే నేను చిన్నప్పుడు నాకు తెలివి వచ్చినప్పటి నుంచి ఒక 2 రూపాయలు రూపాయి తీసుకొని జాతరకు వచ్చి హడావిడిగా అన్ని కొనుక్కొని తిని పోయి దర్శనం చేసుకునే వాళ్ళం అప్పటి నుంచి ఇప్పటి వరకు. స్వామి యాదగిరి గుట్టలు ఉన్నట్టే మళ్ళీ ఇప్పుడు బాల ఉగ్ర నరసింహస్వామి వెలిచిండు కదా, ఎక్కడైనా స్వామి అదే రూపంలో అట్లే ఉంటాడు కాబట్టి ఇక్కడ కూడా అట్లే ఉన్నాడు. ఇందాక మీరు చూసిర్రు కదా, ఈరోజు మా ప్రణయ్ బర్త్డే. ఇంకెక్కడో గుడిలోకి ఎందుకు, మన పక్కనే మన దేవుడు ఉన్నాడు కదా లక్ష్మీనరసింహస్వామి, ఆయన దర్శించుకుందాము, ప్రశాంతంగా ఉంటుందని. నిజంగానే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే మనసంతా ప్రశాంతంగా అయిపోతుంది. అంటే ఇది ఎక్కడ అడవిలో ఉంది, చుట్టుపక్కల ఊర్లు లేవు, అడవిలో గుట్ట పైన ప్రశాంతంగా ఉంది. మీరు ఎన్ని సంవత్సరాలు అంటే ప్రతి ఒక్క భగవంతుడిని ఇష్టపడే ప్రతి మనిషికి, భగవంతుడి మీద నమ్మకం ఉన్న ప్రతి మనిషి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే మీరు కోరిన కోరికలు కంపల్సరీ తీరుతాయి.
కంపల్సరీగా చాలా మందికి చాలా నిదర్శనాలు ఉన్నాయి.
ఎందుకంటే నేను అది చాలా నిదర్శనాలు ఉన్నాయి. అది ఏంటంటే ఇది సపరేట్గా ఉంది, ఎవరికి సోషల్ మీడియాలో కూడా ఎవరు పెట్టరు. ఇక్కడ వాళ్ళు ఏంటంటే వాళ్ళ కోరికలు తీర్చుకుంటా తీరితే ఇక్కడికి వచ్చి వాళ్ళు అనుకున్నది ఇచ్చి వాళ్ళు అనుకున్నది ఏదో చేసి ఇంత చిన్న పూజలు పునస్కారాలు యజ్ఞాలు అన్నీ చేసి వెళ్ళిపోతారు. కానీ అది ఎక్కడ సోషల్ మీడియాకి కానీ ఎక్కడ పెట్టనందుకు చాలా మందికి తెలీదు.
మీ ద్వారా మీ ఛానల్ ద్వారానే కొద్దిగా పబ్లిసిటీ అయింది.
అవును, ఇంతకుముందు నేను కొమరక్క గెటప్లో వచ్చి చేసిన కదా, జాతరకు చేసిన కదా, ఇప్పుడు కూడా చెప్తున్నా, నిజంగా నాకు తెలుసు ఈ స్వామి ఎంత మహిమగల స్వామి అనేది.
చేశారు జాతరకు.
ఇక దేవుడు ఎవరికి ఎప్పుడైనా కోరిన కోరికలు తీరుస్తాడు. కానీ ఇక్కడ ఆయన వెలిసిన విధానం, ఆయన చేయించుకునే పూజలు కానీ ఆయన కోసం వచ్చే భక్తులు కానీ చాలా పవిత్రంగా ఉంటుంది. తప్పకుండా ఇక్కడ కాంసన్పల్లి విలేజ్ కిందకి వస్తుంది ఇది. మీరు షాద్ నగర్ నుంచి వస్తేనేమో రాయికల్ టోల్ గేట్ దగ్గర రామేశ్వరం కమాన్ ఉంటుంది. ఆ కమాన్లకి లోపలికి భగవంతుని వచ్చి దర్శనం చేసుకొని మీరు కోరిన కోరికలు తీరుతాయి.
రావాలి.
తప్పకుండా ఈ కొమరక్క మాట వినండి. Thank you. ఈరోజు పంతులకు thanks చెప్పు. ఈరోజు మా వాని పుట్టినరోజు కదా, అందుకని మంచి పూజ చేసిండు మనస్ఫూర్తిగా.
Happy birthday, happy birthday.
Thank you. నా కొడుకుని ఆశీర్వదించే ప్రతి ఒక్కరికి, తెలుగు ప్రజలందరికీ కొమరక్కను ఎంత ఆశీర్వదిస్తారో నా పిల్లల్ని అంత ఆశీర్వదిస్తారు. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండాలని కొమరక్క తాపత్రయము. మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను, ఎందుకంటే మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉంటుంది కాబట్టి. Thank you, thank you so much.